దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు పంతొమ్మిది. ఈరోజు వాక్య భాగము, రాజు యొక్క కార్యములన్నీ సత్యములను ఆయన మార్గములు న్యాయములై ఉన్నవనియు గర్వముతో నటించు వారిని ఆయన అనపశక్తుడనియు ఆయన్ను స్తుతించుచు కొనియాడుచు గణపరచుచున్నాను. దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. తన్ను తాను తగ్గించుకొను పాఠమును నేర్చుకొనుటకు నెబుకద్నెజరు పశువు వలె గడ్డి మేయవలసి వచ్చెను. రెండవ అధ్యాయములో నెబుకద్నెజరుకు వచ్చిన మొదటి కల నుండి నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో పరలోకపు రాజును హెచ్చించి ఘనపరచు వరకు మధ్య ఉన్న కాల వ్యవధి దాదాపు నలభై ఏడు సంవత్సరములు. నిజమైన దేవుణ్ణి హెచ్చించుట ఎట్లో నేర్చుకొనుటకు అతనికి చాలా కాలం పట్టెను. నీవు నెబుకద్నెజరు వలె ఉండవద్దు. శిక్షింపబడు వరకు వేచి ఉండకుము. పశువు వలె తయారగు వరకు ఉండవద్దు. ప్రతి అవకాశములో దేవుని ఘనపరచి హెచ్చించుటకు నేర్చుకొనుము. ఇదియే జయ జీవితములోని రహస్యము. నీ మాటల ద్వారా, నీ జీవిత సాక్ష్యము ద్వారా, నీ పరిచర్య ద్వారా నీవు దేవుణ్ణి హెచ్చింపవలెను. మనుషుల ఘనతను నిరాకరించుము. నిన్ను పొగుడు వారి నుండి పారిపొమ్ము. నిన్ను హెచ్చించు వారిని సమీపించకుము. ఇప్పుడు నెబుకద్నెజరు దానియేలుతో పలికిన మాటలను గమనించుడి. ఏ మర్మము నిన్ను కలత పెట్టదు. నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములు. దానియేలు జయించువారి గుంపుకు చెందినవాడు. ఏది సంభవించినను వారికి ఎట్టి కలత, ఆతృత, తొందర ఉండదు. ఆ సమయమునకు కొన్ని విషయములు అర్థము కాకపోయినప్పటికీ ఏమీయు కలవరపడరు.
మన చుట్టూ జరుగుచున్న విషయములు మనకు బోధపడకపోవచ్చును. అవి మన గ్రాహ్యమునకు మించినవిగా ఉండవచ్చును. ప్రత్యేకంగా చివరి దినముల్లో అనేక వింతలు సంభవించును. జీవితములో కొన్నిసార్లు వింతైన పరీక్షలను ఎదుర్కొనవలసి వచ్చును. ఎన్నో శ్రమలను భరించవలసి వచ్చును. అయినను మనము జయించువారముగా ఉండినట్లయినచో అట్టి వారికి భయపడము. ఎందుకనగా తన సమయములో తన పద్ధతిలో వాటి అర్థమును మనకు ప్రభువు వెల్లడి చేయునన్న నమ్మకము మనకు కలదు. ఆమోసు మూడవ అధ్యాయము ఏడవ వచనం. మనము చేసిన దాన్ని ఆయన మరుచువాడు కాడు. మన ప్రయాసమంతటికి సమృద్ధి అయిన బహుమానమును దేవుడు మనకిచ్చును. దేవుడిచ్చిన అన్ని తరుణములను నిర్లక్ష్యపెట్టి తగ్గించుకున్నటకేమాత్రమును ఒప్పుకొననప్పుడే దేవుడు వారిని త్రోసివేయును. ఇట్టి గుంటల్లో పడకుండా ప్రభువు మనలను కాపాడి నిజముగా మనలను జయించువారిగా చేయునుగాక. Praise the lord.